మన దేశంలో ఎత్తైన గణేష విగ్రహాలు ప్రతిష్ఠించడం మనకు తెలిసిందే. మరి ప్రపంచంలో అత్యంత ఎత్తైన గణేష విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా? ఈ అతిపెద్ద గణేష విగ్రహం థాయిలాండ్లో ఉంది. దీనిని కంచుతో నిర్మించారు. ఇక్కడ గణపతి నిలబడినట్లుగా కనిపిస్తాడు. సుమారు 14 అంతస్తుల భవనమంత ఎత్తుగల ఈ విగ్రహం థాయిలాండ్లో గణేష ఇంటర్నేషనల్ పార్కులో ఉంది. 854 వేరువేరు భాగాలను జోడించి సుమారు 128 అడుగుల ఎత్తుగల ఈ విగ్రహాన్ని రూపొందించారు. 2008లో మొదలైన దీని నిర్మాణం 2012 వరకు సాగింది. థాయిలాండ్లో గణేశుణ్ణి ఫ్రాఫికానెట్ అనే పేరుతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక్కడ ఇలా నిలుచున్న విగ్రహంతో పాటు మరో 2 భారీ గణపతి విగ్రహాలు కూర్చున్న, శయన భంగిమల్లో కూడా ఉన్నాయి. దీంతో ఈ ప్రాంతం ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులకు, భక్తులకు ఆకర్షిస్తూ ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతోంది. అక్కడి బౌద్ధులు కూడా గణపతిని విశేషంగా ఆరాధిస్తారు.